హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే మంచి న్యూస్. మన యూట్యూబ్ ఛానల్స్లో ఆశా జ్యోతి ఆరిపోయింది. మన dasari vignan ని పోలీసులు అరెస్ట్ చేశారు. పాపం ఆర్టిస్ట్ని అరెస్ట్ చేశారు అని చెప్పేసి చాలా బాధపడుతున్నాను నేను. సో అసలు ఈ న్యూస్ వచ్చిన తర్వాత అందరూ చాలా ఆనందపడుతున్నారు, నాకు చాలా బాధగా ఉంది. తెలుగు స్క్రైబ్ అనేటువంటి ఒక ట్విట్టర్ హ్యాండిల్ పెట్టినటువంటి పోస్ట్ ఏంటంటే, dasari vignan అనే ఉన్మాది అరెస్ట్, యూట్యూబ్లో జుగుప్సాకరమైన ఫోటోలతో వీడియోలతో చేసే dasari vignan అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు. హర్ష సాయికి సహకరిస్తున్న dasari విజ్ఞాన్పై ఇప్పటికే ఆరు కేసులు ఉన్నట్లు గుర్తించిన సైబర్ క్రైమ్ పోలీసులు dasari విజ్ఞాన్పై section three fifty six B N S sixty seven of I T act two thousand twenty eight case నమోదు చేసిన పోలీసులు. ఇంట్రా ఈ సెక్షన్లో ఇన్ని పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదరా బాబు, ఆర్టిస్టులు కూడా అరెస్ట్ చేస్తున్నారు ఈ మధ్య. ఇతని మీద ఇదొక్కటే కాదు, గతంలో చాలా ఉన్నాయి. టూ థౌజండ్ నైన్టీన్లో అయితే ఒక ఆర్టికల్ పడింది సాక్షి న్యూస్లో. ఇది ఆర్టికల్, ఇది నేను మీకు స్క్రీన్ షాట్ కూడా వేస్తాను. సినిమా షూటింగ్ అంటూ మోసం, కెమెరాలు అద్దెకు తీసుకుని విక్రయం, వచ్చిన డబ్బులతో జల్సాలు, నిందితుడిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో మన dasari vignan మీద వచ్చినటువంటి ఆర్టికల్. సో అతన్ని అప్పటి నుంచి అరెస్ట్ చేస్తున్నారు. అతను ఆగట్లా, రెచ్చిపోతున్నాడు. సో పీక్ వెళ్ళిపోయింది. ఇంకా చూస్తారు చూస్తారు చూస్తారు, పీక్ వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారు, పీకేస్తారు. సో అదనమాట మ్యాటరు. సో యూట్యూబ్ ఛానల్స్ వేదికగా చేసుకొని రామ్ చరణ్ గారి మీద వ్యతిరేకంగా పర్సనల్గా అటాక్ చేస్తూ, కావాలని ట్రోల్ చేస్తూ, ఒక వ్యక్తి యొక్క పర్సనాలిటీని దిగజారుస్తూ, not only Ram Charan, Pawan Kalyan గారి మీద కూడా చాలా రకాలుగా మాట్లాడారు. రీసెంట్గా వచ్చిన రామ్ అచ్చా మచ్చా, అసలు ఈ మ్యూజిక్ ఏంటి, ఏదో రణగణ ధ్వనిలా ఉంది, ఫోన్ తీసి అవతల పాడేయాలనిపించింది అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు నేను తీసుకెళ్ళి జైల్లో పాడేశారు. పవన్ కళ్యాణ్ గురించి కూడా గతంలో చాలా మాటలు మాట్లాడారు. చాలా కంప్లైంట్ ఉంది ఇతని మీద. మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా కోపంగా ఉన్నారు. వీడికి స్కెచ్ చేద్దాం, వీడికి మ్యాప్ వేద్దాం, ఈయన్ని పట్టుకుందాం అని చెప్పేసి అన్నారు. సో చివరికి ఆ స్కెచ్, ఆ మ్యాప్, ఆ పట్టుకోవడం అనేది పోలీసులు చేశారు. బేసిక్గా అతి చేయకూడదు. అతిగా మనం మాట్లాడితే ఏమవుతుందంటే చివరికి ఇలాగే అయిపోద్ది అనమాట. సో చివరికి dasari vignan అనే వ్యక్తిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీసులు నిర్బంధించారు. సో ఆ పిక్చర్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది ఇతని పరిస్థితి. పాపం ఎంత చక్కగా సోఫాల్లో కూర్చొని ఏసీలో కూర్చొని ఇంటర్వ్యూలు చేసేవాడు, ఇప్పుడు పోలీసులకి ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వచ్చింది అనమాట. పరిస్థితి అలా అయిపోయింది. సో యూట్యూబ్ ఛానల్స్ అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా సరే ఆథెంటిక్గా మాట్లాడేవాడిని మాత్రమే తీసుకోండి. ఏ కంటెంట్కైనా సరే కొంచెం ఆథెంటిక్గా అతను తెలిసిన ఇన్ఫర్మేషన్ అనాలిసిస్ అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇలాగే ఉంటుంది. చివరికి ఎవరి పరిస్థితి అయినా అంతే. సో గతంలో కూడా మహేష్ కత్తి అనే అతను కూడా పాపం ఇలాగే మాట్లాడి చివరికి ఎలా ప్రపంచానికి దూరంగా శూన్యంలో కలిసిపోయాడో అందరికీ తెలిసిందే. సో ఎవరైనా సరే ఇలా మాట్లాడితే చివరికి శూన్యంలోనే కలిసిపోతారన్న దానికి మరొక ఎగ్జాంపుల్ మన dasari vignan. So చివరికి పోలీసులు అయితే పట్టుకున్నారు.
సో యూట్యూబ్ ఛానల్స్ అందరూ కూడా దయచేసి ఎవరిని పిలవాలో ఎవరిని పిలవకూడదో మీరు డిసైడ్ అవ్వండి. లేకపోతే ఇప్పుడు ఎవరైతే ఈ dasari vignan పట్టుకోవడం జరిగిందో తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది. పోలీసులు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని కూడా పట్టుకుంటారు, ఆ యూట్యూబ్ ఛానల్ నిర్వహించే వాళ్ళని కూడా పట్టుకుంటారు, యాజమాన్యాన్ని కూడా పట్టుకుంటారు, అరెస్ట్ చేస్తారు. మెయిన్లీ ఇతను అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే ktr గారి మీద మొన్నటి వరకు ఒక పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పెడుతూ, అంటే హీరోయిన్స్ని లొంగ తీసుకుంటున్నాడు అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా తమ్నైల్స్లో యథ అంటే పిచ్చి పిచ్చిగా తనకి నోటుకొచ్చింది మాట్లాడతా తను తమ్నైల్స్ పెట్టేయడంతో పాపం యూట్యూబ్ ఛానల్స్ల ఆశా జ్యోతి మొత్తానికి ఆరిపోవడం జరిగింది. అలాగే kavitha గారి మీద కూడా తను పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పోలీసులు దబీ దబీ మన కొడుతున్నారంట. ఈడైతే లైవ్లో అక్కడ సీసీ కెమెరాలో చూసినట్టు చెప్తున్నాడు మొత్తం. సో ఇలా అతిగా మించి మాట్లాడితే మన తలైవారు చెప్పాడు అనమాట, అతిగా ఆవేశపడే మగవాడు అతిగా ఆశపడే ఆడది సుఖపడినట్టు చరిత్ర లేదని చెప్పేసి. ఇప్పుడు వీడు జైల్లో సుఖపడుతున్నాడు. సో ఇది ఇవాల్టి ముఖ్యాంశం.